ఓం సాయి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నుంచి దేవీ నవరాత్రులు స్టార్ట్ అయినాయి కదండి. అందుకే నేను చక్కగా ఇదిగోండి దేవుడి కూడా శుభ్రం చేసుకొని, దేవుని పటాలు అన్నిటినీ చక్కగా శుభ్రం చేసుకొని, ఇదిగోండి చక్కగా కుంకుమ బొట్లు పెట్టుకొని దేవుళ్ళకి ఎంతో చక్కగా అలంకరించుకున్నాను. మీరు కూడా అందరూ ప్రతి ఒక్కళ్ళు ఈ దేవీ నవరాత్రుల్లో అందరూ చక్కగా దేవుడి గుళ్ళని శుభ్రం చేసుకొని దేవుడి పటాలను ఎంతో అందంగా తీర్చిదిద్దుతూ ఉంటారు ప్రతి ఒక్కళ్ళు. ఇదిగోండి దేవీ నవరాత్రుల్లో మనకి మొదటి రోజు బాలా త్రిపుర సుందరీ దేవి అవతారం. బాలా త్రిపుర సుందరీ దేవి అవతారం రోజు ఇదిగోండి నేను ఇలా కనకదుర్గమ్మ తల్లి పటం పెట్టుకొని అమ్మవారికి కుంకుమ పూజతో బాలా త్రిపుర సుందరీ దేవి అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ ఇలా కుంకుమ పూజ చేసుకున్నానండి కనకదుర్గమ్మ తల్లి దగ్గర. ఈరోజు ఎవరి ఇంట్లోనైనా ఎక్కడ ఏ గుడిలోనైనా సరే బాలా త్రిపుర సుందరి దేవికి అభిషేకాలు, పూజలు, కుంకుమ పూజలు జరుపుతూ ఉంటారు. స్వామివారికి ఇదిగోండి అమ్మవారికి సేమ్యా కేసరి ప్రసాదంగా చేశాను, స్వీట్ పెట్టాను ప్రసాదం నైవేద్యంగా చేసుకొని ఇదిగోండి ఇలాగా అలంకరించుకున్నాను. అమ్మవారిని ఇలా పూజించాను. ఇప్పుడు మనం అమ్మవారికి సాంబ్రాణి ధూపం వేసుకుందామండి. అమ్మవారికి ఎంతో ఇష్టము, అమ్మవారికి సాంబ్రాణి ధూపం అంటే చాలా ఇష్టము. మనం పూ పూలతోటి అలంకరించుకొని దీపారాజన చేసి ప్రసాదం చేసుకొని ఇలా అమ్మవారికి సాంబ్రాణి ధూపం వేస్తే అమ్మవారు మన కోరికలను ఈ మనం ఏ కోరిక కోరుకున్నా కూడా మన కోరిక నెరవేరుస్తుంది. నేను ఇదిగోండి సాంబ్రాణి ధూపం వేశాను. ఇప్పుడు మనం అమ్మవారికి స్వామివారికి హారతి ఇచ్చుకుందాము. ఇదిగోండి మనం ఇప్పుడు హారతి ఇచ్చుకుందాము అమ్మవారికి. మంగళహారతి గైకొనవే పార్వతి, మంగళహారతి గైకొనవే పార్వతి. ఇలా మనము స్వామివారికి హారతి ఇచ్చుకొని మన కోరికలు వారి ముందుర మన కోరికలు చెప్పుకుంటే మన కోరిక తప్పక నెరవేరుతుంది. ఇలా పూజ చేసుకున్నాను. ఈరోజు నేను నవరాత్రుల్లో దుర్గా నవరాత్రుల్లో మొదటి రోజు ఇలా చక్కగా పూజ చేసుకున్నాను. ప్రతి ఒక్కళ్ళు చక్కగా ఈ నవ దుర్గా నవరాత్రుల్లో పూజ చేసుకోండి. నేను కొత్తగా వీడియోస్ చేస్తున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ఓం సాయిరామ్.